వైజాగ్‌లో పరిస్థితి చూస్తే సార్ అసలకి అర్థం పర్థం లేనట్టుగా ఉందండి. ఆహ్, గత కొన్ని రోజులు బట్టి ఏంటంటే అసలు క్లైమేటు బాగుండట్లేదు. ఒక రకమైన చలి. ఆ చలిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ చలి. మనిషి శరీరాన్ని తట్టుకునే విధంగా మాత్రం చలి అంటే లేదండి. నిజం చెప్తున్నాను. ఒక చిరాకైన వాతావరణంతో ఉన్నది. శరీరానికి ఏ రోగం వచ్చినా తట్టుకునే విధంగా శరీరం ఒకప్పుడు ఉండేది గానీ ఇప్పుడు ఉండట్లేదండి ఎవరికిని. అర్రే! మొన్న మా ఫ్రెండ్స్‌కి అందరికీ ఆహ్, చాలామంది రిలేటివ్స్‌కి, మా టీమ్ మెంబర్స్‌కి అందరికీ విపరీతంగా ఏంటంటే జ్వరాలు. అది ఆహ్, ఏమి కానో ఏది ఈ క్రానో, కొక్రానో ఏదో ఉన్నాయి కదా మనకి. అది మార్పు చెందుతుకొని వచ్చింది. ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిందండి. ఏదైనా ఒక వారం లేకపోతే మహా అయితే నెల. ఓకే. అలా అయితే బానే ఉంటుంది. కానీ నెల నెలలా పొడిగించుకుంటూ అలా సంవత్సరాలు దాటిపోతూ ఎప్పటికి తేలుతుందది? పంతొమ్మిది పద్దెనిమిదిలో అనుకుంటాను. మనకి ఫస్టు వార్ టైమ్ అప్పుడు ఒకటొచ్చింది. అది ఐదు కోట్ల మంది విషయంలో ఎలాగా అంటే లా క్లోజ్ అయిపోయింది. దాని పని చేసుకొని వెంటనే వెళ్ళిపోయింది. కానీ ఇది అలా లేదు. రెండు సంవత్సరాలు ఇంకా పెరిగిపోతూ ఉన్నది. ఒకవైపు చూస్తే మండిపోతున్న మార్కెట్ ధరలు. రీసెంట్‌గా పాల ప్యాకెట్ మీద రూపాయి పెరిగిపోయింది. అలా వ వ అది అంతకుముందు కొన్ని నెలల ముందు పెరిగిపోయింది. కూరగాయల రేట్లు అసలు తట్టుకునే విధంగా లేవండి అసలకి. కూరగాయలు కొనగలమా అనే పరిస్థితి ఉంది. ఆ ఒక్కొక్క రేట్ చూస్తే మండి ఆహ్, బుర్ర పాడైపోతుంది. ఆ మధ్య కాలంలో టమాటా నూట యాభై రూపాయలు. వంకాయలు చూస్తే నూట ఎనభై రూపాయలు కేజీ అట. వంకాయలు కేజీ ఇరవై రూపాయలు కాస్త ఏంటంటే నూట ఎనభై రూపాయలట, నూట యాభై రూపాయలట. కొనగల శక్తి ఉందా? అసలు సామాన్యులు తట్టుకునే విధంగా మాత్రం అసలు ధరలు లేవండి అసలకి. విపరీతమైన రోగాలు. మొన్నసారి అంటే మూడు రోజుల క్రితం కరెక్ట్‌గా ఏంటంటే ఆహ్, సంగమం దగ్గర హాస్పిటల్ కేశవరావు దగ్గరికెళ్తే ఆయన తట్టుకోలేని విధంగా ఆ రోజు పరసవుతుందే ఆ పరస లెవెల్‌లో వచ్చింది. జనాలు. ఏమిటి తెలుసా ఈ కేసులే. అస్సలు ఖాళీ లేదు. ఒక్కొక్కడి తలపోట్లు, జ్వరాలు. విపరీతంగా ఉన్నది. మార్కెట్‌లో చూస్తే కొనగల శక్తి లేదు. వాడు కడుపు తింటాడా? ఈ రోగాలు పెడతాడా? ఒకవైపు చూస్తే ఏంటంటే మామూలుగా ఏంటంటే ప్రభుత్వ ప్రభుత్వ పరంగా ఆ పని చేస్తున్న వాళ్ళకి కొంతలో కొంత నయం ఉన్నప్పటికీ వాళ్ళు కూడా ఈ మధ్య రోడ్డుకెక్కిపోయారు. అరుపులు కేకలు ఇంకా చాలదని. మామూలు సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఎంతలా అంటే డాక్టర్‌కి ఎంత పేషెన్స్ కోల్పోయాడంటే నేను స్వయంగా నేను చూశాను. కొంతమంది మీదకి ఆహ్, ప్రిస్క్రిప్షను సరే అటు పక్కన పెట్టేస్తే ఆయన తట్టుకోలేని విధంగా ఉన్నదండి పరిస్థితి. ఉదయం, సాయంత్రం, ఉదయం, సాయంత్రం పాపం ఆయన కూడా ఫెడప్ అవ్వాలి కదా! ఎంతమంది వస్తున్నారు తెలుసా ఒక రోజుకి వందలు దాటేస్తున్నారు. ఎక్కడ మాసు తీద్దామంటే ఎక్కడ ఎవడు తుమ్ముతాడో తెలీదు. వైజాగ్ క్లైమేట్ చూస్తే ఇగో ఇంతలా ఉన్నది. అసలు చలి తెలీదు, ఎండ తెలీదు. ఒక రకంగా ఉంది క్లైమేటు. ఓ పండగ ఈ సంవత్సరం సంక్రాంతి లేదండి. ఎందుకు ప వచ్చింది భోగొచ్చింది, సంక్రాంతొచ్చింది, ఆ తర్వాత కనుమొచ్చింది, ముక్కనుమ ఎప్పుడొచ్చిందో తెలీదు, ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలీదు. ఆల్రెడీ కొత్త సంవత్సరం స్టార్ట్ అయిపోయి ఈ రోజుకి ఇరవై మూడో రోజు.
ఏమన్నది ఏమీ లేదు. బయటికి హ్యాపీగా బయటికి వెళ్ళే రోజులు తగ్గిపోయాయండి. రోడ్డు మీదకి వెళ్ళలేకపోతున్నాం. రోడ్డు మీద ఫ్రీగా తిరగలేకపోతున్నాం. మాస్క్ లేకుండా ఒకప్పుడు రోడ్డు మీద ఏమైనా తినేవాళ్ళం హ్యాపీగా. అది కల్తీ నూనె లేకపోతే మామూలు నూనె, చాటో, ఈ మిరపకాయ ఏదో సమ్. ఇప్పుడు ఏదండి అసలకి? ఎక్కడ ఏం తినడానికి లేదు అసలకి. బయట కొనడానికి లేదు. వస్తువుల ధరలు చూస్తే మండిపోతున్నాయి. ఆహ్, అనకూడదు కానీ ఒక సామాన్యుడు మూడు వేల రూపాయలు ఇచ్చి సామాన్లు కొనుక్కున్న సామాన్యుడు అదే సామాన్ల మీద ఈరోజు ఆరు వేల రూపాయలు ప- ఇన్వెస్ట్ చేయాల్సొస్తుంది. పాల ప్యాకెట్ రూపంలో రేట్లు, గ్యాసులు పెరిగిపోయి. ఇదో సబ్సిడీ పడేది, ఆ సబ్సిడీ పడట్లే. గ్యాస్ సబ్సిడీ రావట్లేదు. గ్యాస్ చూస్తే వెయ్యి రూపాయలు దాటేసింది. ఆ వచ్చిన వాడు కొంత డబ్బులు ఇవ్వాలి. ఒక అపార్ట్మెంట్‌లో ఉన్న వాళ్ళకైతే ఆ అపార్ట్మెంట్‌కి సంబంధించి దా దానికి పే చేసుకోవాలి. రేట్లు చాలా దారుణంగా ఉన్నాయండి. అన్ని రేట్లు పెరిగిపోయాయి. ఫర్ సపోజ్ బియ్యం రేట్లు మూడు వందల రూపాయలు అనుకుందాం బస్తా. ఈ రోజు అది ఆరు వందల రూపాయలు మీకు సింపుల్‌గా చెప్తున్నాను. అప్పుడెప్పుడో పాటలు సామాన్యుడు అందుకోలేని ధరలతో అనేసి రాముడు భీముడిలో ఏదో పాటుంది. కానీ ఈ రోజు చూస్తే మరీ ఘోరంగా అయిపోయిందండి. రెండు సంవత్సరాలు అయిందండి హ్యాపీగా అందరూ బయట తిరిగి. నువ్వేనేంటి నేనేంటి కానీ అందరికీ ఇలాగే ఉంది పరిస్థితి. రోగాలు పుట్టయిపోయింది. ఇంట్లో వాళ్ళకి చిన్నవాళ్ళు తప్పనిసరిగా బయటికెళ్ళి పని చేయడం. అన్‌ఎక్స్‌పెక్టెడ్ వాళ్ళు ఎంత పాపం క్లీన్‌గా ఉన్నా సరే ఇంటికొచ్చేసరికి పెద్దవాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం. అసలకి అసలు అనకూడదు గానీ ఒక సామాన్య జీవుడు అతలాకుతలం అయిపోయింది. ఓ పెళ్ళిళ్ళు లేవు, ఓ పేరంటాలు లేవు, ఓ పుట్టినరోజులు లేవు, ఏమీ లేదు. కొంతమంది చేసుకొని వచ్చేస్తున్నది. ఎంత దారుణంగా ఉండాలంటే అంత దారుణంగా ఉంది పరిస్థితి అండి వైజాగ్. వైజాగ్ ఒకటి కాదు, ప్రపంచం మొత్తం అలాగే ఉంది. నేను చెప్తున్నాను. నేను ఫేస్ చేసిన సిట్యుయేషన్స్ ఇవన్నీ నేను చెప్తాను. నేనే కాదు, ప్రపంచం అంతా అలాగే ఉంది. ఓ పెట్రోల్ రేటు, ఓ గ్యాసు, ఓ అనుకోని కూరగాయలు, అసలు గ్యా కరెంట్ బిల్లులు పెరిగిపోయాయి. కరెంట్ బిల్లులు అనకూడదు కానీ కట్టగలమా అన్నట్టుగా ఉన్నది. ఎంతలాగా? మనం అనకూడదు గానీ ఇదివరకు సేవింగ్స్ రూపాయి దాచుకునేవాళ్ళం. ఇప్పుడేంటంటే ఉన్న డబ్బులు సేవింగ్స్ రెండు కలిపితే ఇటు వచ్చేస్తే గాని ఉండలేని పరిస్థితి. పైగా ఎక్స్‌ట్రా బాక్స్. ఒక ఆడిట్ వర్క్ చేసుకుంటే సంపాదించిన డబ్బులు కావచ్చు, లేకపోతే ఒక ఆన్‌లైన్ క్లాస్ చెప్పుకునే డబ్బులు కావచ్చు, లేకపోతే ఓ జస్ట్ యాస్ బ్రాహ్మణ్‌గా వెళ్ళి సంపాదన. అసలు ఏ డబ్బులు కూడా మిగలకుండా మొత్తం ఊడ్చుకెళ్ళిపోతున్నాయి. ఇంత ఘోరంగా ఈ రెండు సంవత్సరాలు మారిపోయింది. ఓ కరోనా అని వచ్చింది. కాకపోతే ఏంటంటే వెళ్ళిపోతుందనుకుంటే ఏకంగా సంవత్సరాలు సంవత్సరాలు దాటేసిందండి. రెండు వేలు క ఇంకా పంతొమ్మిది పేరు పెట్టి ఉంచారు కానీ రెండు వేల ఇరవై రెండు. ఎలాగండి?